2011 ఉత్తర ఆఫ్రికా దేశం లిబియాలో ప్రజలు ఆందోళనకు దిగారు. నియంత ఆ దేశ అధ్యక్షుడు గడాఫీకి వ్యతిరేకంగా ఉద్యమించారు. లిబియన్ల ఆందోళనలోకి అమెరికా మిలిటరీ ఎంట్రీ ఇచ్చింది. ప్రజలతో కలిసి దాడులు చేసింది. లిబియా రాక్షసుడిగా పేరున్న గడాఫీని గద్దెదించేసింది. 15 ఏళ్ల తర్వాత అదే సీన్ పశ్చిమాసియాలో రిపీట్ అవుతుందా అంటే తాజా పరిణామాలు అవుననే చెబుతున్నాయి. ప్రస్తుతం ఇరాన్ నియంత సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీకి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమిస్తున్నారు. ఇరాన్లో నిరసనలు హింసాత్మకంగా మారుతున్నాయి. అదే టైంలో Donald Trump social media post ఇరాన్ని కలవరపెడుతుంది. లిబియా మాదిరిగానే ఇరాన్పై అమెరికా మిలిటరీ యాక్షన్కి దిగుతుందా? ఇరాన్లో ప్రజల ఆందోళనలు తిరుగుబాటుగా మారతాయా? Let's watch.
నిరసనలను ఇరాన్ అడ్డుకుంటోందా? ఇరాన్లో తిరుగుబాటు మొదలైనట్టేనా? ఇరాన్పై యుద్ధానికి ట్రంప్ దిగుతాడా? ఇరాన్పై మళ్లీ దాడికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిద్ధమయ్యాడా? ప్రస్తుతం పశ్చిమ ఆసియాను కలవరపెడుతున్న ప్రశ్న ఇది. ఇరాన్లో తాజాగా చేపట్టిన ఆందోళనలు ఆ దేశంలో అలజడిని సృష్టిస్తున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రంగాల్లో ప్రజలు ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఘర్షణలు హింసాత్మకంగా మారుతున్నాయి. భవనాలు ధ్వంసమవుతున్నాయి. ఈ ఆందోళనల్లో ఇప్పటివరకు 10 మంది చనిపోయినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఇరాన్లో ప్రజలు చేస్తున్న ఆందోళనలు వారానికి చేరుకున్నాయి. దేశంలో నెలకొన్న ఆర్థిక సంక్షోభంపై మొదట ఈ నిరసనలు మొదలయ్యాయి. ఈ వారం ప్రారంభంలో ఇరాన్ కరెన్సీ రియల్ చరిత్రలో ఎన్నడూ లేనంతగా పతనమైంది. అమెరికా డాలర్తో పోలిస్తే 14,20,000 రియాల్స్కు ఇరాన్ కరెన్సీ కృంగిపోయింది. అంటే మీ దగ్గర ఒక డాలర్ ఉంటే దాన్ని ఇరాన్లో మార్చుకుంటే ఇక్కడ మీకు 14,20,000 రియాల్స్ వస్తాయన్నమాట. ఇరాన్ కరెన్సీ దారుణ స్థాయికి పతనమవడంతోనే ఇరాన్ వ్యాపారులు నిరసనలకు దిగారు. ఆ తర్వాత పరిణామాలు తీవ్రంగా మారాయి. ఈ ఆందోళనలోకి యూనివర్సిటీ విద్యార్థులు కూడా ఎంట్రీ ఇచ్చారు. దీంతో సాధారణ ప్రజలు కూడా యాక్షన్లోకి దిగారు. ఇరాన్లో పరిస్థితులు ఉధృతంగా మారిన వేళ డొనాల్డ్ ట్రంప్ నుంచి ఓ సందేశం వచ్చింది. సందేశం అనడం కంటే బెదిరింపని చెప్పొచ్చు. శాంతియుతంగా నిరసనలు చేపడుతున్న ఆందోళనకారులపై ఇరాన్ కాల్పులు జరిపి హింసాత్మకంగా చంపితే వారిని రక్షించేందుకు అమెరికా యాక్షన్లోకి వస్తుందని ట్రంప్ వార్నింగ్ ఇచ్చాడు. అమెరికా ఏ క్షణంలోనైనా యాక్షన్లోకి దిగేందుకు సర్వసన్నద్ధంగా ఉందని స్పష్టం చేశాడు. అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ ఎలాంటి యాక్షన్లోకి దిగుతాడన్నది క్లారిటీ లేదు. కానీ సర్వసన్నద్ధంగా ఉన్నామన్న మాట మాత్రం ఇరాన్కు ప్రమాద సూచికగా నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇక్కడ మిలిటరీ జోక్యం గురించి మాట్లాడుతున్నారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ట్రంప్ మిలిటరీ యాక్షన్కే సిద్ధమైతే తాము కూడా రెడీగా ఉన్నామని ఇరాన్ చెబుతోంది. Iran supreme leader Ayatollah Khamenei సలహాదారుడు అలీ లారిజానీ స్పందించారు. ఇరాన్ అంతర్గత వ్యవహారాల్లో ట్రంప్ జోక్యం చేసుకుంటే ప్రాంతీయంగా పరిణామాలు గందరగోళంగా మారుతాయని హెచ్చరించారు. అంతేకాదు, పశ్చిమాసియాలో అమెరికా ప్రయోజనాలు కూడా పూర్తిగా దెబ్బతింటాయని లారిజానీ వార్నింగ్ ఇచ్చాడు. ఇక్కడ ఓ విషయం చెప్పుకోవాలి. ఇరాన్ను అమెరికా అధ్యక్షుడు బెదిరించడం కొత్తేమీ కాదు. ఇలాంటి బెదిరింపులు చాలాసార్లే ప్రపంచం చూసింది. కానీ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ఇరాన్పై దాడి చేశాడు.
2025 జూన్లో ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా దాడి చేసింది. అప్పట్లో B-2 బాంబర్లను దించి ఇరాన్లోని కీలక అణుస్థావరాలపై బాంబులు వేశారు. దీంతో ఇరాన్ అణుస్థావరాలు ధ్వంసమైనట్టు అమెరికా ప్రకటించింది. అయితే ఈ వారం కూడా మళ్లీ ఇరాన్ అణుస్థావరాలపై దాడి చేస్తామని డొనాల్డ్ ట్రంప్ బెదిరించాడు.
Now I hear that Iran is trying to build up again, and if they are, we're going to have to knock them down. We'll knock them down. We'll knock the hell out of them.
Trump బెదిరింపులతో ఇరాన్ ప్రభుత్వం చాలా అప్రమత్తంగా వ్యవహరిస్తోంది. లీబియా వ్యూహాన్ని ఇరాన్లో అమలు చేయాలని డొనాల్డ్ ట్రంప్ యత్నిస్తున్నట్టు తెహ్రాన్ ఆరోపిస్తోంది. ఇంతకు లీబియా వ్యూహం ఏంటి? 2011 ప్రారంభంలో లీబియాలో భారీగా నిరసనలు వెల్లువెత్తాయి. తూర్పు ఆఫ్రికా దేశంలో అప్పట్లో ముఅమ్మర్ గడాఫీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ప్రజలు తిరుగుబాటు చేశారు. గడాఫీ ప్రభుత్వాన్ని కూలదోయడానికి అమెరికా సైనిక చర్యకు దిగింది. దాదాపు 15 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇరాన్లో కూడా అలాంటి పరిణామాలు రిపీట్ అవుతున్నాయని ఇరాన్ పాలకులు భయపడుతున్నారు. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, నిజంగానే పరిస్థితులు అమెరికా సైనిక చర్యకు దిగేంతలా మారిపోయాయా? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ఇరాన్లోని ప్రస్తుత పరిస్థితులను మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఇరాన్ ప్రజలను ఆర్థిక సంక్షోభం కుదిపేస్తున్న మాట వాస్తవం. ఇరాన్ ఆర్థిక వ్యవస్థను ఆంక్షలతో అమెరికా దాదాపు ధ్వంసం చేసింది. దీంతో ఇరాన్లో ద్రవ్యోల్బణం 40% చేరుకుంది. ద్రవ్యోల్బణం అంటే వస్తువుల ధర పెరుగుదల. అదే సమయంలో ఇరాన్ ఆర్థిక వృద్ధి రేటు -2.8%గా నమోదైంది. దీన్ని బట్టి చూస్తే ఇరాన్ ఆర్థిక వ్యవస్థ కృంగిపోతోంది. ఇక ఇరాన్ కరెన్సీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. 2022లో ఒక డాలర్కు 4,30,000 రియాల్స్ వచ్చేవి. ఇప్పుడు ఆ విలువ ఏకంగా 14,20,000 రియాల్స్కు పడిపోయింది. అందుకే ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇరాన్ దశాబ్దాలుగా చేస్తున్న తప్పిదం ఏమిటంటే ఇతర దేశాల్లో ఉగ్రశక్తులను పెంచి పోషించింది. పన్నుల రూపంలో ప్రజల నుంచి వసూలు చేసిన నిధులతో ఇరాన్ పాలకులు ఉగ్రవాద గ్రూపులైన హూతీలు, హిజ్బుల్లాకు ఆయుధాలను అందించి ఆర్థిక సాయం చేశారు. పాలకులు విలాసవంతమైన వివాహ విందులతో చిందులేస్తున్నారు. అదే సమయంలో ఇరాన్ ప్రజల పరిస్థితి మాత్రం పూట గడవడమే కష్టం అన్నట్టుగా మారింది. నిత్యావసరాలను కొనుగోలు చేయడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థిక అంతరాలే ప్రజల్లో ఆగ్రహం గూడు కట్టుకునేలా చేస్తుంది. అందుకే ఇరాన్ ప్రజల్లో నిరసనల రూపంలో ప్రస్తుతం ఆగ్రహం వ్యక్తమవుతోంది. అంతేకాదు, ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీకి వ్యతిరేకంగా నినాదాలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ భవనాలను ప్రజలు ధ్వంసం చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వ స్పందన మాత్రం ఆశ్చర్యకరంగా ఉంది. ఇరాన్లో ప్రస్తుతం నెలకొన్న సంక్షోభానికి అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ పూర్తి బాధ్యత వహించాడు. ప్రజల నిరసనలకు అమెరికాను నిందించకండి అని తెలిపాడు. ప్రజల అసంతృప్తి ఉందని, దీనికి తాము చేసిన తప్పిదాలే కారణమని వెల్లడించారు. ప్రజలకు సేవలు అందించాల్సింది తామేనని, తమ పట్ల ప్రజల్లో అసహనం ఉందని అంగీకరించాడు. తమ వనరులను సరిగ్గా ఉపయోగించుకుని సమస్యలకు పరిష్కారం గుర్తించాల్సింది కూడా తామేనని పెజెష్కియన్ స్పష్టం చేశాడు.
ఇరాన్ ప్రస్తుత అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ మితవాద నాయకుడు. అందుకే అతడు శాంతియుత ధోరణిని, సంయమనాన్ని ప్రదర్శిస్తున్నాడు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం నిరసనకారులపై అణచివేత కొనసాగుతుంది. ఆందోళనకారులు, భద్రతా దళాలకు మధ్య హింసాత్మక ఘర్షణలు జరుగుతున్నట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. తాజా నివేదికల ప్రకారం నిరసనలో 10 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే ప్రస్తుతం ఇరాన్లో నెలకొన్న ఆందోళనలు తిరుగుబాటుగా మారుతాయా? అమెరికా మిలిటరీ యాక్షన్లోకి దిగుతుందా? ఇరాన్లో ప్రజాగ్రహం వెల్లువెత్తడం కొత్తేమీ కాదు. ఇరాన్లో 2022లో ఇంతకంటే దారుణమైన ఆందోళనలు జరిగాయి. అప్పట్లో పోలీస్ కస్టడీలో ఇరానియన్ యువతి చనిపోయింది. ఆమె పేరు మహ్సా అమిని. ఆమె చేసిన నేరం ఏమిటంటే హిజాబ్ సరిగ్గా ధరించకపోవడమే. మహ్సా అమిని మరణం ఇరాన్ను కుదిపేసింది. అప్పట్లో ప్రభుత్వ భవనాలకు ఆందోళనకారులు నిప్పంటించారు. ఆఖరికి ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా పోస్టర్లను ధ్వంసం చేశారు. అయినా సరే ఈ ఆందోళనలను ఇరాన్ పాలకులు తట్టుకున్నారు. ఆందోళనలను ఇరాన్ పాలకులు అత్యంత క్రూరంగా అణిచివేశారు. కానీ ఈసారి ప్రభుత్వం బలహీనంగా మారింది. ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధంలో ఇరాన్ మిలిటరీ బలహీనపడింది. అంతేకాదు, ఇరాన్ మిలిటరీకి చెందిన కీలకమైన నాయకులు ఇజ్రాయెల్ దాడిలో మృతి చెందారు. ఇక్కడ ఇరాన్ను కలవరపరుస్తున్న అంశం Ayatollah Khamenei. Iran supreme leader Khamenei వయసు ప్రస్తుతం 86 ఏళ్లు. ఇప్పటికే ఆయన వారసుడు ఎవరో ఖమేనీ గుర్తించలేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఆందోళనలు ఇరాన్ పాలకులను తీవ్ర భయానికి గురిచేస్తున్నాయి. ఇలాంటి సమయంలో డొనాల్డ్ ట్రంప్ మిలిటరీ యాక్షన్కు దిగుతాడా? డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఎవరూ ఊహించలేరు. ట్రంప్ మిలిటరీ యాక్షన్కు దిగినా దిగొచ్చు. కానీ వాస్తవానికి అమెరికా సైన్యం ప్రస్తుతం ఇతర ప్రాంతంపై యుద్ధానికి సిద్ధమైంది. వెనిజులా సమీపంలోని డ్రగ్స్ బోట్లపైన దృష్టి సారించింది. అలాగే చైనా భారీ సైనిక విన్యాసాలు నిర్వహించిన తర్వాత తైవాన్పై అమెరికా కన్నేసింది. సో ఈ సమయంలో ఇరాన్పై ట్రంప్ సైనిక చర్య చేపట్టడం అసంభవంగా కనిపిస్తోంది. అలాని ఇరాన్పై డొనాల్డ్ ట్రంప్ దాడి చేయడని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ట్రంప్ విషయంలో ఏదైనా జరగొచ్చు. అయితే ట్రంప్ యాక్షన్స్ అన్నీ ఇరాన్లోని నిరసనల మధ్య ఆధారపడి ఉంటాయి. అంటే నిరసనలు ఎంత తీవ్రంగా ఉంటాయన్న దాని మీదే ట్రంప్ నిర్ణయం ఉంటుంది. ఈ ఏడాది ఇరాన్లో కొత్త బడ్జెట్ అమలు కాబోతోంది. ఒకవేళ ఇరాన్ పాలకులు అనుకున్నట్టు ఆ బడ్జెట్తో ముందుకు వెళ్తే ఆదాయ పన్నును 63% పెంచాలని వారి ప్రణాళిక. అదే జరిగితే ప్రజల్లో మరింత ఆగ్రహం పెరిగే ప్రమాదం ఉంది. ఇరాన్కు కొత్త సంవత్సరం చాలా క్లిష్టంగా మారింది. అయితే ప్రస్తుత ఆందోళనలను పాత సంప్రదాయం ప్రకారం ఉక్కుపాదంతో అత్యంత క్రూరంగా అణిచివేస్తుందా? అక్కడి ప్రజలు 4 రోజులకి చల్లబడతారా? లేదంటే డొనాల్డ్ ట్రంప్ మిలిటరీ యాక్షన్కు దిగుతాడా అన్న సందేహాలు ప్రపంచమంతటా వ్యక్తమవుతున్నాయి.